Jagan ప్రస్తుతం సోలోగా ఉన్నారు. సోలోగా అధికారంలోకి వస్తారా రారా అనేది వైసీపీ నేతల్లో ఒక టెన్షన్ అయితే మొదలైంది. కానీ Jagan వ్యూహం, Jagan ఆలోచన, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, పరిణామాలు ఇవన్నీ బేరీజ్ వేసుకుంటే ఎందుకంటే ఒకప్పుడు మొన్న 2019లో ఎలాగైతే Jagan అధికారంలోకి వచ్చారో 151 స్థానాల్లో, అంత పెద్ద పార్టీని గద్దె దింపడానికి మొత్తం 3 పార్టీలు చేతులు కలపాల్సి వచ్చింది. ఒక బలమైన శక్తిని గద్దె దించాలి అంటే ఒక్కరి బలం సరిపోలేనప్పుడు కూటమిలు కడతారు, తప్పదు. అలా కూటమిలు కట్టి ప్రత్యర్థిని గద్దె దించుతారు. అదే చేశారు, సక్సెస్ అయ్యారు ఒక రకంగా కూటమి. కానీ ఇప్పుడు అదే కూటమిలో గనక చీలికలు తీసుకురాగలిగితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి సక్సెస్ అవుతుంది ఏ పార్టీకైనా అనేది. ఇక్కడ మొదటి నుంచి కూడా ఇండివిజువల్గా ఉన్న ఒక్కసారిగా ఎన్నికలు వచ్చేటప్పటికి అందరూ కలిసిపోయారు. మళ్ళీ ఇప్పుడు 15 ఏళ్ళ పాటు కలిసి ఉండాలంటున్నారు, 10 ఏళ్ళ పాటు మొన్నటి వరకు అన్నారు, ఇప్పుడు 15 ఏళ్ళు ఈ కూటమి ఇలా కంటిన్యూ అవుతుంది అంటున్నారు. Pawan కళ్యాణ్ గారు చెప్తున్న మాటలు బాగానే ఉన్నాయి వినడానికి. కానీ ఆయన సింగిల్గా, ఇండివిజువల్గా ఆయన అగ్రెసివ్గా తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, ఆయన దూకుడు కానీ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ యాక్సెప్ట్ చేస్తుందా అనేది ఇక్కడ చాలా కీలకమైన ప్రశ్న. అలాగే భవిష్యత్తు రాజకీయాల్లో కూటమిలో ఎవరు వారసత్వ రాజకీయాలను అందుకునేది అనేది కూడా ఒక మేజర్ ప్రశ్న. ఓ పక్క నారా Lokesh గారు కూడా యాక్టివ్గా ఉన్నారు, కానీ Pawan కళ్యాణ్ అంత యాక్టివ్గా అయితే జనాల నోళ్ల మీద నానట్లేదు, జనాల నాలిక మీద ఆయన పేరు పెద్దగా వినిపించట్లేదు, Pawan కళ్యాణ్ పేరు వినిపించినంతగా వినిపించట్లేదు. అలాగని చెప్పి ఆయన సైలెంట్గా ఏం లేరు, గతంతో పోలిస్తే చాలా యాక్టివ్గా ఉన్నారు రాజకీయాల్లో. ఆయన ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఆయన శాఖకు సంబంధించి మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆయన వచ్చిన తర్వాత పాఠశాలల్లో ఇప్పుడు 5 రకాల పాఠశాలలు తీసుకొస్తున్నారు. ఇంటర్ విద్యార్థులకు కూడా అక్కడ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేశారు. ఇలాగా కొన్ని కొన్ని ప్రక్షాళనలు అయితే చేస్తున్నారు, చాలా నిర్ణయాలు కొత్తగా తీసుకుంటున్నారు. తల్లికి వందనం కార్యక్రమం కూడా జూన్ తర్వాత అమలు చేస్తారని చెప్పారు, ఒక్కొక్కటి చేస్తున్నారు. కాకపోతే అవన్నీ సైలెంట్గా చేసుకెళ్తున్నారు తప్ప అగ్రెసివ్గా అయితే, పెద్దగా దూకుడుగా అయితే అప్పటికప్పుడు సిచ్యువేషన్ని క్యాష్ చేసుకునే రాజకీయాలు Pawan కళ్యాణ్ గారు చేస్తున్నట్టుగా నారా Lokesh గారు చేయలేకపోతున్నారు, చేయట్లేదు. ఇది కూటమికి ఎంతవరకు ప్రయోజనం అవునా కాదనేది పక్కన పెడితే భవిష్యత్తులో వైసీపీకి మాత్రం ఇది ప్రయోజనం అవుతుంది అనేది. ఎందుకంటే హోప్స్ పెరిగిపోతున్నాయి Janasena నాయకుడి మీద, జన సైనికుల్లో కూడా హోప్స్ పెరిగిపోతున్నాయి. ఆయన హోప్స్ని ఖచ్చితంగా జన సైనికుల అంచనాలను అందుకోవాలి Pawan కళ్యాణ్ అంటే రేపొద్దున ఆయన పోరాటం ఉండాలి ఖచ్చితంగా. ఆయన రేపొద్దున మళ్ళీ 28 సీట్లకే పరిమితం అవుతారా లేదా ఆయన అన్నట్టు 1/3 ఒకవేళ చూసుకుంటే కనుక 75 స్థానాలు ఆయన అడగాల్సి ఉంటుంది. అది అడుగుతారు, లేదంటే ఎన్ని మంత్రి పదవులు అడుగుతారు, రేపు నామినేటెడ్ పదవుల్లో పరిస్థితి ఏంటి, ఇవన్నీ రకరకాల చర్చలు నడుస్తున్నాయి. దానికి గనక ఆయన జనాల అంచనాలు, జన సైనికుల అంచనాలు గనక రీచ్ అవ్వకపోతే అదే రేపొద్దున అతిపెద్ద వరంగా మారుతుంది. అప్పుడు ఖచ్చితంగా కూటమిలోంచి కొన్ని ఓట్లు చీలిపోయి కూటమి ప్రభుత్వానికి దూరం అయ్యి అది వైసీపీకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్న ఒక మాస్టర్ ప్లాను అనేది. మరి అది ఎంతవరకు వాస్తవం, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారే చూడాలి.